మనిషి ఎప్పుడు కూడా లోతైన జ్ఞానాన్ని ఆలోచించటానికి ప్రయత్నం చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మనిషి పొగడతలకు లోనైపోతూ ఉన్నాడు. పొగడతలు ఏ ఏ విధంగా అంటే, అయ్యగారు మంచోడు, అయ్యగారు మంచోడు అని పొగడతలు కావాలి. పొగడతలను మనిషికి నాశనానికి తీసుకుపోతాయని ఆలోచించాలి. పొగడతలు ఎవరికి? దుష్టునికి సంబంధమైన పొగడతలు. పరమందున్న దేవుడు ప్రతి విషయాన్ని కూడా మనతో మాట్లాడుతున్నప్పుడు, మనం లోతుగా అధ్యయనం చేస్తున్నప్పుడు ఆయన ఏది చెప్పాడో అది చెప్పడము మనిషికి ఇచ్చిన బాధ్యత, ధన్యత. అది కాకుండా ఒక మనిషి మనకు మెచ్చుకోవాలని, ఒక మనిషి మనల్ని ఇంకా ప్రేమించాలన్నట్టుగా వారికి పొగుడుతూ ఉంటాం. అన్న మంచోడు, అక్క మంచిది, తమ్ముడు మంచోడు, ఈయన మంచోడు, ఆయన మంచోడు అని పొగడతలకు వారిని ముంచెత్తుతారు. దేవుని పిల్లలైన మనమందరం కూడా గ్రహించే విషయం ఏంటంటే, పొగడతలు ఎవరికి? దుష్టునికి అవసరం. బైబుల్ చెప్తున్న సత్యం ఏంటంటే, వాస్తవాలను గ్రహించడము దేవుడిచ్చిన ధన్యత. నిజ నిజాలు తెలుసుకోవడం దేవుడిచ్చిన అనుగ్రహం ద్వారా సత్యాన్ని తెలుసుకోవడం బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఉండాలి. బాధ్యత లేకుండా ఎదుటివారు మనకు మెచ్చుకోవాలని పొగడతలు చాలా ఉన్నాయి మనుషుల్లో దినాల్లో. సత్యాన్ని తెలియకపోవడం ద్వారా మనుషులందరూ కూడా దారి తప్పిపోతున్నారు. సత్యము తెలుసుకునే లోపు మనిషి చచ్చిపోతున్నాడు. తెలుసుకుందాంలే తెలుసుకుందాంలే ఆలస్యము చేస్తూ హఠాత్తుగా మరణము సంభవిస్తుంది. బ్రతికున్నప్పుడే నేడు నువ్వు ఏ విధంగా దేవుడు అవకాశం ఇచ్చాడో నీకు నాకు, ఆ సమయమందునే మనము సత్యాన్ని గ్రహించి సత్య మార్గంలో ప్రయాణం చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మన నీటి మీది బుడగ లాంటి మన బ్రతుకులు.
ఏ దినము చనిపోతామో తెలియదు. కాబట్టి పొగడతలకు మనం లోను కావద్దు, పొగిడించుకోవడానికి మనం ఇష్టపడొద్దు. ఎవరైనా మనం పొగుడుతున్నారంటే, ఎవరైనా మనల్ని పొగడలు పొగడలతో ముంచెత్తుతున్నారంటే మనం చెప్పాలి, బాబు నాది కాదు నాయన, ఇది దేవుని పని, దేవుడు చేస్తున్నాడని చెప్పడం మన బాధ్యత. అపొస్తలుల కార్యములో మరి మనం చూసిన లేఖనాల ప్రకారం పన్నెండు అధ్యాయంలో అక్కడ దేవునికి మహిమపరచనందున పురుగులు పడి చచ్చిపోయాడంట. చూడండి దేవుని పిల్లారా, మనుషులు అందరూ కూడా పొగిడితలకు ఎక్కువగా లోనైపోతున్నారు. దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుని నామాన్ని గొప్ప చేయాలి. ఆయన మనకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు, ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, ప్రేమ కలిగిన దేవుడైన, దయగలిగిన దేవుడైన, విమోచన కలిగించే దేవుడైన, పాప బంధకాల నుంచి విడుదల కలిగించే దేవుడైన దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మన జీవితము చాలా చిన్నది కాబట్టి చనిపోయే లోపు మనం ఏం చేస్తున్నాం అన్న ఆలోచన మనం కలిగి ఉండడం నేర్చుకోవాలి. దేవుని పిల్లైన మీరందరూ కూడా ఆలోచించే విషయం ఏంటంటే, ఒక్క విషయాన్ని మనం గమనించాలి. ప్రకృతిలో ఎన్నో విధాలుగా ఫలాలను చెట్లు ఇచ్చాడు దేవుడు. అవన్నీ కూడా మనిషికి సంతోషాన్ని ఇస్తున్నాయి, ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి. ఆ చెట్టు ఫలాలు ఇచ్చిందని చెట్టుని లోబడి దాన్ని ఇదే నా సర్వస్వం అనడం మంచిది కాదు. అది ప్రకృతిలో దేవుడు నిర్మాణం చేశాడు, మనిషికి ఏది అవసరతలో చేసి పెట్టాడు. కాబట్టి దా ఆ చెట్టు పని చెట్టు పని అది పని చేస్తుంది అంతే. కానీ మనిషి ఆ చెట్టుకున్న జ్ఞానం, చెట్టుకున్న ఆలోచన జ్ఞానం కూడా మనకి లేదు దినాల్లో. అంటే ఆ చెట్టు దేవుడు ప్రకృతిలో పెట్టాడు, తన కాలమందును ఫలం ఇస్తుంది అంతే. దాని వంతు పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది ఉన్నన్ని రోజులు. కానీ మనిషి దాన్ని గ్రహించి ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు మంచిగా ఉంటాయని నేను ఆలోచించగలుగుతున్నాను. అంటే భూమి మీద ఉన్న ప్రకృతిలో ఉన్న ప్రతి విధానమైన జలచర్యలు కానీ, ప్రకృతిలో ఉన్న విధానంలో కానీ అవి అవి కాలం బట్టి పనులు చేస్తూ దేవుని మాటకు లోబడుతున్నాయి. మరి మాటకు లోబడుతున్న అవి మరి మనిషి ఎందుకు లోబడలేకపోతున్నాడు అన్న ఆలోచన మనం కలిగి ఉండాలి. అందువలన దేవుని ద్వారా పరిశుద్ధమైన గ్రంథంలో చక్కని మాటలు మనతో మాట్లాడుతున్నాయి. దేవుని భక్తుడు ఒక మాట అంటున్నాడు, శ్రమ కలిగి ఉండుట నాకు ఆశీర్వాదం అంటున్నాడు. శ్రమ కలిగి ఉండుట నాకు ఆశీర్వాదం అంటున్నాడు ఆయన. శ్రమలు నాతో ఉన్నందుకు నాకు మేలు జరుగుతుంది అంటున్నాడు ఆయన. దేవుని పిల్లారా, ఈ దినంలో చాలామంది శ్రమ కలిగితే నాకెందుకు శ్రమ కలుగుతుంది, నాకెందుకు బాధలు కలుగుతున్నాయని చాలామంది అనుకుంటున్నారు. మనిషికి పొగిడితలు కావాలి కానీ పొగిడించుకునే వ్యక్తులను దగ్గర పెట్టుకుంటున్నారు కానీ మరి దేవుని వాక్యానికి సమయం ఇవ్వలేకపోతున్నారు. దేవుని పిల్లలారా, ఆలకించండి, వాక్యాన్ని చదవండి, పరిశోధించండి, వాక్యాన్ని నెమరు వేయండి, వాక్యాన్ని సత్యాన్ని తెలుసుకొని నిజమైనది ఏదని తెలుసుకోవాలి. మనం మనుషులను పొగడడం కాదు, ఇక్కడ దేవుణ్ణి పొగడాలి, దేవుణ్ణి ఘనపరచాలి. నువ్వు కూర్చున్నా లేచినా దేవుణ్ణి ఘనపరచాలి. ఎక్కడ పోయినా దేవుణ్ణి మహిమగా ఉంచాలి. దేవునికి మహిమగా మనం ఉండాలి. దేవుణ్ణి ఘనపరుస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన పూజిస్తూ మనకిచ్చిన ధన్యతను బట్టి మనం సంతోషించాలి. అంతే మాత్రంగా దేవుని పిల్లారా, మనుషులు మనం పొగుడుతున్నారంటే మనము నాశనానికి వెళ్ళిపోతున్నామని మీరు గమనించాలి. పొగిడితలద్దు, మంచి కావు. మనుషులను గౌరవించండి అంతే, మనుషులను ప్రేమించండి అంతే. కానీ వీరు లేకుంటే నా బ్రతుకు లేదు, వీరు లేకుంటే నా జీవితం లేదు అన్న మాట ఆడితే నిజంగా దేవుని ప్రేమ మనలో ఉండదు. ప్రకృతిలో ఈ దినాన్ని బ్రతికున్నందుకు, ఈ దినాన్ని మనకు దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి ఆయన కృతజ్ఞత చెల్లించాలి. దేవా, నన్ను బ్రతికించినందుకు నీకు స్తోత్రం, నన్ను కాపాడినందుకు నీకు స్తోత్రం అని ఆయనకు మనం కృతజ్ఞత చెల్లించి బొద్దులమై ఉండాలి. అంతే మాత్రం కానీ దేవుని పిల్లారా, చాలామంది మనుషులను పొగుడుతలకు ఎక్కువైపోయారు, పొగుడుతలకు ఎక్కువైపోయారు. కాబట్టి పొగిడింతలద్దు, మనం లేఖనాల ప్రకారంగా ధ్యానించాలి వాక్యం. రోజు రోజు నీకు ఇబ్బంది కలిగిన, శ్రమ కలిగిన, బాధలు కలిగిన నా దేవుడు నాకు మేలు చేస్తాడన్న ఆలోచన కలిగి ఉండి ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడు, కృప కలిగిన దేవుడు, మహిమగల దేవ, పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తూ తండ్రి, మీరు ఇచ్చిన ధన్యతను బట్టి, మీరిచ్చిన దినాన్ని బట్టి నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.